Telangana Times న్యూస్కి స్వాగతం. గండిపేట మండల రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి వట్టినాగులపల్లిలో గల 3 ఎకరాలకు పైగా భూమిలో ఉన్నటువంటి ఈ స్థలాన్ని కబ్జా చేయాలనే ఉద్దేశంతో సుమారు 70 మందితో కలిసి 3 జేసీబీలతో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గోశాలను, ఆ స్థలం చుట్టూ ఉన్నటువంటి ప్రహారీ గోడలను జేసీబీలతో ధ్వంసం చేసినటువంటి ఘటనలో గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించిన రాఘవ కన్స్ట్రక్షన్తో పాటు ఐదుగురిపై మరి కేసులు రిజిస్టర్ చేసిన సందర్భంగా, గచ్చిబౌలి పోలీసులు కేసులు నమోదు చేసిన సందర్భంగా మొట్టమొదటిసారి రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్పందించారు. ఆ వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం.
సో ఇందాక నేను చెప్పాను కదా, ఇవాళ ప్రభుత్వం ఇంకా వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నాము, మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మంత్రి కొడుకు మీద కేసు పెట్టించామనే ఆ వాక్కులు అనేది తప్పు. మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు పారదర్శకత అనేది ఒక మనిషి ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ కంప్లైంట్ని పోలీసులు రిజిస్టర్ చేయటం సహజం. రిజిస్టరే చేయొద్దని నేను అనగలుగుతాను, కానీ అలా అనే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి లేదు. రిజిస్టర్ అయిన తర్వాత తప్పకుండా దాని మీద నిజ నిర్ధారణ చేసి అధికారులు తన తప్పుంటే నా కొడుకుండని, నేనుండని, ఇంకొక వ్యక్తి ఉన్నాయి, శిక్షకు అర్హుడు. తప్పు లేకపోతే అవతల రాసిన వాళ్ళ గురించి నేనేం మాట్లాడా, వాళ్ళ ఇజ్ఞతకే వదిలేస్తా. వాళ్ళ తర్వాత దాన్ని వాళ్ళ మనసుని ఎట్లా సరిపెట్టుకుంటారో వాళ్ళే ఆన్సర్ చేస్తారు.